రాయల్ కాంపౌండ్లో ఉన్న వాటర్ ట్యాంక్ ని సందర్శించిన ఎన్ఎండి ఫిరోజ్ నంద్యాల స్థానిక రాయల్ కాంపౌండ్లో తొంభై శాతం పనులు చేసి నిరుపయోగంగా ఉన్న వాటర్ ట్యాంక్ ని వార్డు ఇన్ఛార్జ్ కొండారెడ్డి ఆధ్వర్యంలో నంద్యాల టిడిపి జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ సందర్శించడం జరిగింది అనంతరం అక్కడ ప్రజలను వివరాలు అడిగి తెలుసుకోవడం జరిగింది ఈ సందర్భంగా ఎన్ఎన్డి ఫిరోజ్ మాట్లాడుతూ గత తెలుగుదేశం పార్టీ హయాంలో మంత్రి ఫరూక్ గారు అప్పుడు ప్రారంభం చేసి తొమ్మిది శాతం ట్యాంక్ నిర్మాణం పూర్తి చేయడం జరిగిందని అనంతరం రెండు సున్నా ఒకటి తొమ్మిదిలో ఎన్నికల కోడ్ రావడంతో ట్యాంక్ నిర్మాణం ఆగిపోవడం జరిగిందని అనంతరం అధికారంలోకి వచ్చిన వైఎస్ఆర్సీపీ రెండు వేల నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వాటర్ ట్యాంక్ నిర్మాణంలో ఎటువంటి పనులు చేయలేదని ఐదు సంవత్సరాలు కాలయాపన చేయడం జరిగిందన్నారు ఈరోజు రాయల్ కాంపౌండ్లో మన కొండారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఎక్కడంటే ఇక్కడ ట్యాంక్ దగ్గర రావడం జరిగింది మనం చూస్తుంటే దాదాపు నైంటీ పర్సెంట్ పని అయిపోయింది టూ థౌజండ్ నైన్టీన్లోనే ఇది ప్రారంభం కూడా చేయడం జరిగింది అప్పుడు తెలుగుదేశం గవర్నమెంట్ అంటే ప్రతిసారి ఏమన్నా అంటే అభివృద్ధి వాళ్ళు కాన్సన్ట్రేట్ చేసేదే అభివృద్ధి మీద మీరు చూడండి టూ తర్వాత అసలు కొంచెం ఓన్లీ టెన్ పర్సెంట్ పెండింగ్ వర్క్ అసలు ఒక్క అంటే ఒక చెట్టు కూడా వీళ్ళకి వేయలేదంటే మీరు చూడండి ఎట్లా ఎట్లా ఉందో వాళ్ళ ప్రోగ్రాం సరే వాళ్ళకి వాళ్ళు ఏం చేశారు జనాలు పబ్లికే చూపించారు వాళ్ళకి ఇప్పుడు మా మాకు అవకాశం ఇచ్చినారు మళ్ళీ మేము ఎట్లా నైంటీ పర్సెంట్ వర్క్ వదిలేము హండ్రెడ్ పర్సెంట్కి ఇప్పుడు ఓన్లీ టెన్ పర్సెంట్ మిగిలింది ఖచ్చితంగా ఎంత వీలైతే అంత తొందరగా పొద్దునే కొండారెడ్డి అన్న కృపాకర్ అన్న అందరూ మినిస్టర్ గారి దగ్గర వచ్చి మాట్లాడడం జరిగింది మినిస్టర్ గారు కూడా నాకు పోయి ఒకసారి చూసిరామని చెప్పారు ఖచ్చితంగా ఈ ఒక ఈ టూ త్రీ మంత్స్లో ఖచ్చితంగా ఈ వర్క్ కూడా స్టార్ట్ అవుతుంది ఖచ్చితంగా ఈ ఈ ప్రాంతం వాసులకి అందరికీ నీళ్ళ నీళ్ళ సమస్య కూడా రాదు ఖచ్చితంగా ఎందుకంటే మీరు అందరూ నమ్ముకొని మాకు ఓటేశారు మాకు గెలిపించారు ఖచ్చితంగా మీ ఏమంటే మీ మీకు మీ కోసం ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ప్రజల కోసం ఉంది ఖచ్చితంగా మీ వర్క్ చేస్తాము మనం కంపల్సరీ ఇది కూడా కాదు మీరు చూస్తున్నారు ఈ ఇక్కడ రోడ్ కూడా వేసి వేసింది తెలుగుదేశం ప్రభుత్వమే నంద్యాలలో చాలా ఇప్పుడు వరకు ఈ చిన్న ఎనిమిది నెలల్లోనే చాలా వరకు అభివృద్ధి జరగడం స్టార్ట్ అవుతుంది ఖచ్చితంగా మనం డోర్ టు డోర్ కానీ ఎక్కడన్నా చిన్న కాలువ సమస్య కానీ స్పీడ్ బ్రేకర్ ఈవెన్ చిన్న స్పీడ్ బ్రేకర్ సమస్య అంటే కూడా మేము అర్ధరాత్రి లేచి అక్కడ ఏ వేపియడం జరుగుతుంది అంటే అంత ప్రజల మీద మనకు అంత ఏమంటే ప్రజలు మాకు నమ్మినారు దానికోసం ప్రజల కోసం మేము ట్వంటీ ఫోర్ అవర్స్ పని కోరుకుంటూ అట్లానే ఎంత వీలైతే అంత తొందరగా మళ్ళీ ఒకసారి మీరు అందరూ వస్తే ఒకసారి మీరు కమిషనర్ గారి దగ్గర ఎంఈ గారి దగ్గర పోయి మనం మాట్లాడదాం మాట్లాడేసి వాళ్ళకు కూడా ఒకసారి ఇన్స్పెక్షన్ చూపించి ఖచ్చితంగా మినిస్టర్ గారికి మళ్ళీ ఒకసారి చెప్పి ఖచ్చితంగా మనం నేను అనుకుంటా ఈ వన్ టూ మంత్స్లోనే వర్క్ అయితే స్టార్ట్ చేసిద్దామని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం ఇక్కడ ఈ ఏరియాలో వాటర్ ప్రాబ్లం ఎక్కువ ఉండే ఆ టైంలో రెండు వేల పదిహేడులో తెలుగుదేశం ప్రభుత్వంలో అప్పుడు ఎన్ఎండి పర్గ్ గారు మంత్రిగా ఉన్నప్పుడు భూమా బ్రహ్మానరెడ్డి ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు ఆ టైంలో ఇక్కడ వర్క్లు స్టార్ట్ కావడం జరిగింది అప్పుడు లాస్ట్ మూవేంట్లో ఆ రోజు ఎలక్షన్ కూడా వస్తానంగా మంత్రి ఎన్ఎండి పర్క్ గారు వచ్చి ఆ రోజు ఇది ఓపెనింగ్ చేసిపోయారు అప్పటి నుండి అయిపోయిన పని ఇంతవరకు కూడా కాలేదు అప్పుడు దృష్టిలో ఆలోచించుకొని అప్పట్లో పరుగు గారు మంత్రిగా ఉన్నప్పుడు ఆ టైంలో ఇక్కడ ప్రజల దృష్టిలో ఆలోచించుకొని ఈ ఏరియాకు నీళ్ళ ట్యాంక్ పెడితే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఇక్కడ నీళ్ళ ట్యాంక్ కట్టడం వలన రాయల్ కాంపౌండ్ అనీప్ నగర్ నగర్ దేవనగర్ బీసీ కాలనీ వరకు కూడా ఈ ట్యాంక్ వాటర్ పనిచేస్తాయనే ఉద్దేశంతో ఆ రోజు పెట్టడం జరిగింది కానీ ఆ రోజు నుంచి కూడా ఇంతవరకు రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ గవర్నమెంట్ వచ్చింది ఐదు సంవత్సరాల్లో ఒక్క చెట్టు విగిన పాపం కూడా లేదు ఇక్కడ కనీసం ఇంత ఇంత ప్రాజెక్టు ఇంత డబ్బులు ప్రజల సొమ్ముతో కట్టిన ప్రాజెక్టు ఇంత ప్రాజెక్టు ఓడిపోతే కనీసం ప్రజలకు ఉపయోగపడేది కూడా పని చేయలేకపోయారంటే ఇంకా వైసీపీ ప్రభుత్వం ఎంతవరకు అనేది కూడా అది వాళ్ళ కృతజ్ఞతగా వదిలేయాలి మనము ఇప్పుడు మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో మన ఎన్ఎండి ఫరుగు గారు గెలిచారు మంత్రి అయినారు కాబట్టి ఈరోజు మనకు పైన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా అందరూ రాష్ట్రాన్ని ఒక అభివృద్ధి పథంలో నడిపించాలనే ఉద్దేశంతో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఉన్నారు అలాంటి టైంలో మనం పనులు జరపాలనే ఉద్దేశంతోనే మన ఎన్ఎండి పరుగు గారు మంత్రి గారు చెప్పడం జరిగింది చెప్తే ఖచ్చితంగా దాన్ని పరిశీలిద్దాం కొండారట్టి చేద్దామన్నాడు అందులో భాగంగానే ఈరోజు మంత్రి గారికి చెప్పి అన్న ఈరోజు సాయంత్రం పోతున్నాము మన అబ్బాయిని ఫిరోజు గారిని తొలగిపోయి చూపిస్తుంది అలా పరిసర ప్రాంతాలు ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు అనే విషయంలో పోయి తొలగిరా పోయి పోయి రాపండి మీరు పోయించిన తర్వాత పిఏ గారు కూడా చెప్పాడు రాసి పెట్టుకోండి ఖచ్చితంగా ఖచ్చితంగా అది కంప్లీట్ చేసి ఇక్కడ ప్రజలకు అందరికీ తాగేదానికి నీరు ఇచ్చే ఇవ్వాల్సిందిగా ఎందుకంటే మున్సిపల్ అధికారులు కానీ ఆర్డీఓ కానీ కలెక్టర్ వరకు కూడా ఎందుకంటే ఆయన మంత్రి గారు కాబట్టి ఆయన అనుకుంటే ఖచ్చితంగా అవుతుంది ఖచ్చితంగా ఈ ప్రజలను దృష్టి పెట్టుకొని ఖచ్చితంగా చేస్తాడనే ఉద్దేశంతో ఈరోజు రావడం జరిగింది ఇక్కడ ప్రజలందరూ కూడా గ్రహించాలి తెలుగుదేశం ప్రభుత్వం చేసే రోడ్లు ఇక్కడ రోడ్ లేవు తర్వాత ఇక్కడి నుంచి సలీ సలీం బ్రిడ్జ్ చేసినాం అది పరిస్థితి సలీం బ్రిడ్జ్ ఆరోజు ప్రజలకు కూడా అవన్నీ ఇవన్నీ చేసినాం కానీ ఇన్ని చేసినా కూడా నేను మొన్న ఎలక్షన్లో కూడా చూసాం కానీ మెజార్టీ తక్కువ వచ్చింది సరే మెజార్టీ విషయంలో ఓట్ల విషయంలో మేము మాట్లాడదలుచుకోలే వాళ్ళకే తెలుసా ప్రభుత్వం ఏ ప్రభుత్వం అభివృద్ధి చేస్తారు ఎవరు అభివృద్ధి ఏ పీరియడ్ అభివృద్ధి జరుగుతుందో అది కూడా గ్రహించి కూడా ప్రజలు కూడా వస్తే బాగుంటాయి రోజు కూడా అందరి ఇందులో కూడా చెప్పడం జరిగింది కానీ ఎంతమంది ఇచ్చారో మాకు కూడా తెలుసు అది మాకోసం కాదు ప్రతి మేము ప్రజల కోసం వచ్చినాం కాబట్టి ప్రజల కోసం వచ్చి ప్రజలు వచ్చి లేకుంటే ఇది మా సమస్యలు ఉన్నాయంటే ఏమో చేయగలం కానీ ఇళ్ళలో కూర్చొని మాకు వివరాలు వివరాలంటే కయ్య పని కాదు ప్రభుత్వాలు ప్రజలమ్మిడి పడినప్పుడు ప్రజలు కూడా ప్రభుత్వం ఇమ్మిడి వాడాలి పని చేసుకోవాలి అలాంటి చేసుకోకుండా ఎవరైనా ఉండి వాళ్ళు చేయలే వీళ్ళు చేయలే అంటే ప్రజలు ఎమ్మెల్యేల మీద మంత్రుల మీద నిందలేనా కరెక్ట్ కాదని చెప్పేసి ఈ స్వభావంగా ఎందుకంటే ఇప్పుడు కూడా మేము తోలుకొచ్చి నేనే ఆ రోజు మేము చేసినాం కాబట్టి తోలుకొచ్చి ప్రజలకు ఇవ్వాలని ఉద్దేశంతో తోలుకొచ్చాము ఈరోజు వాళ్ళ అబ్బాయి ఎన్నెమ్మడి ఫిరోజు గారు వచ్చారు ఆయన ఇక్కడ వచ్చినందుకు మనకెంతో ఆనందకరమైన విషయం ఖచ్చితంగా ఏదైనా మీ సమస్యలు ఉంటే కూడా ఆయన చెప్తే కూడా ఖచ్చితంగా వాళ్ళ తండ్రి గారు ఆయన మంత్రి గారు చెప్పి పని చేపిస్తారని చెప్పి స్వభావంగా తెలియజేస్తున్నాను స్థానిక రాయల్ కాంపౌండ్ నందు ఎన్ఎండి ఫిరోజ్ గారు పర్యటించడం జరిగింది ఇక్కడ ముఖ్య ఉద్దేశం ఏంటంటే గతంలో టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు అమృత్ స్కీమ్ కింద వాటర్ ట్యాంక్ ఏర్పాటు చేయడం జరిగింది ఎందుకంటే ఇక్కడ ఏరియాకి అంతా కలిపి కూడా మాకు జ్ఞానాపురం ఒక ట్యాంకి మున్సిపల్ ఆఫీస్ దగ్గర ఉండే ఒక ట్యాంకి మాత్రమే ఉండింది కాబట్టి దాన్ని దృష్టిలో ఉంచుకొని ఇక్కడ రాయల్ కాంపౌండ్ హనీఫ్నగర్ నగర్ తర్వాత ఇప్పుడు ఇక్కడ శ్రీ చైతన్య స్కూల్ సౌజన్య కాలేజీకి వెళ్ళి కొంచెం కొత్తగా కాలనీ ఏర్పడింది ఇక్కడ అందరికీ వాటరు కొరత ఉండేది విషయం ఆ రోజు టీడీపీ ప్రభుత్వంలో ఎన్ఎండి ఫరూక్ గారు అందరూ ఉన్నారు ఆ రోజు వాళ్ళ దృష్టికి తీసుకొని వస్తే ఎంబడే శాంక్షన్ చేసి వర్క్ కూడా దాదాపు నైంటీ పర్సెంట్ వర్క్ అయిపోయింది కేవలం ఇంటర్లింకింగ్ పైప్ లైన్ ఇంకొకటి చేస్తే ఇక్కడ పని హండ్రెడ్ పర్సెంట్ పూర్తవుతుంది ఇది రెండు వేల పంతొమ్మిదిలో ఆ రోజు ఓపెన్ చేయడం జరిగింది అయితే అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక పైపు కానీ దీన్ని పట్టించుకునే నాదుడే లేడు మరి లాస్ట్ వైసీపీ ప్రభుత్వం ఇటువంటివన్నీ పట్టించుకోకపోవడం వల్లనే వాళ్ళని ప్రతిపక్షం స్థానంలో కూర్చోబెట్టినారు ప్రజలు అది తెలుసుకోవాలా ఇప్పుడు ఈ విషయాన్ని మన వార్డు ఇన్ఛార్జి కొండారెడ్డి గారు ఎన్ఎండి ఫిరోజ్ గారికి చెప్పిన వెంటనే హుటాహుటిన వచ్చి ఇప్పుడే పరిశీలించి అధికారులకు కూడా చెప్పి తొందరగా పైప్ లైన్ కూడా ఏర్పాటు చేయాలని మేమందరం కోరుతా ఉన్నాం